america అధ్యక్ష ఎన్నికల్లో జయకేతనం ఎగరవేసినటువంటి donald trump తీసుకోబోతున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయాలకు ఇప్పుడు కమలా హ్యారిస్, Joe Biden వారు కళ్ళెం వేస్తున్నారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు donald trump గారు తీసుకోబోతున్నటువంటి ఆ నిర్ణయం ఏంటి, దానికి ఇప్పుడు కమలా హ్యారిస్ గారు అలాగే Joe Biden ఎందుకు కళ్ళెం వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
donald trump గారు తీసుకోబోతున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయానికి ఇప్పుడు కమలా హ్యారిస్ గారు అలాగే Joe Biden గారు కళ్ళెం వేస్తున్నారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్ అది?
సో ట్రంప్ అనగానే ఏం చేస్తారు అనేది అందరికీ చాలా ఆసక్తిగా, కొంత ఆందోళనగా కనిపిస్తుంది. ఒక అమెరికన్స్కే కాదు, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకి ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడు అనే దాని మీద అందరూ ఆందోళన చెందుతున్నారు.
ఓకే.
ఎన్నికల ప్రచారంలో ఆయన చాలా సీరియస్ చెప్పారు. తొలి సంతకం ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని తరిమి కొట్టేటువంటి దాని మీద నేను పెడతానని చెప్పారు. ఇప్పుడు అదే ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అందరికీ ఆందోళన కలిగించేటువంటి ఒక పెద్ద అంశం.
అవును.
ఖచ్చితంగా ట్రంప్ గెలవడానికి కారణం అదొక్కటే కాబట్టి అది ఇంప్లిమెంట్ చేసి తీరతాడు. దానికి సంబంధించినంత మొత్తం బ్యాక్గ్రౌండ్ తయారు చేసుకుంటున్నాడు. జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని అక్కడి నుంచి పంపివేసేటువంటిది యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది, జరిగి తీరుతుంది. దాని మేరకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా తీసుకురావడానికి ఫైల్ రెడీ అవుతుంది. దానికి సంబంధించినటువంటి మొత్తం గ్రౌండ్ని ప్రిపేర్ చేస్తున్నారు ట్రంప్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి తెలుస్తుంది కదా, ఇప్పుడు రిపబ్లికన్స్ యొక్క పాలసీ వేరు, డెమోక్రటిక్ పాలసీ వేరు.
అవును.
డెమోక్రటిక్ సంబంధించినటువంటి పాలసీ కొంచెం విదేశస్తులకి, విదేశీ వలసదారులకి కొంత అనుకూలంగా ఉంటుంది. అదే రిపబ్లికన్స్కి వచ్చేటప్పటికి విదేశాల నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళకి ప్రతిబంధకమైనటువంటి పాలసీలు ఉంటాయి.
అవును.
ఇది ఓవరాల్గా ఉండేటువంటి ఒక ఒపీనియన్. ఇది డెమోక్రాట్స్ మీద, రిపబ్లికన్స్ మీద. ప్రస్తుతం డెమోక్రటిక్ పార్టీ ఉంది అక్కడ. Joe Biden president, vice president Kamala Harris. ప్రెసిడెంట్గా పోటీ చేసి ఆవిడ ఓడిపోయారు. అక్కడ సినారియో ఇది. ఇప్పటివరకు ఏంటి, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కానీ, విదేశాల నుంచి వలస వెళ్ళినటువంటి వాళ్ళు కానీ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు కదిలించే పరిస్థితి లేకుండా. ఈవెన్ డిపెండెంట్స్ కూడా జాబ్స్ చేసుకునేటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి చదువుకోవడానికి వెళ్ళి ఓపీటీ మీద అక్కడ రెస్టారెంట్లో, లేకపోతే గ్యాస్ స్టేషన్లో, లేదంటే సినిమా థియేటర్లో రకరకాలుగా పనిచేసుకొని అక్కడ చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటివరకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు.
అవును.
జనవరి 20వ తారీఖు నుంచి ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి అని అంటే కేవలం ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కే కాదు, ఓపీటీలో వెళ్ళి పనిచేసుకునే స్టూడెంట్స్కే కాదు, H1B ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. H4 visa అంటే డిపెండెంట్ వీసా అసలు శాశ్వతంగా ఉండదు ఇక అనేది క్లియర్గా అర్థమవుతుంది ట్రంప్ చేసినటువంటి ప్రచారం ఆధారంగా.
ఓకే.
అంటే డిపెండెంట్స్కి పనిచేసుకున్నటువంటి అవకాశం లేదు. డెమోక్రాట్స్ డిపెండెంట్స్కి పనిచేసే అవకాశానికి సంబంధించిన బిల్స్ కూడా మూవ్ చేశారు వాళ్ళు ఉభయ సభల్లో. సరే, అవి పెండింగ్ ఉంది, ఇంకా రాళ్ళ ఆర్డర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఈలోపే ట్రంప్ అధ్యక్షుడయ్యాడు కాబట్టి డిపెండెంట్స్కి ఇంకా పనిచేసే అవకాశం లేదు.
ఓకే.
ఇప్పుడు america లో ఉండేటువంటి సిచ్యువేషన్ ఏంటి? వాస్తవంగా భార్యాభర్త ఇద్దరు పనిచేస్తేనే అక్కడ మెయింటైన్ కాగలరు.
అవును.
ఒకళ్ళు పనిచేస్తే మాత్రం అక్కడ సరిపోవు, అంటే కాళ్ళు ముడుచుకొని జీవితం నడపాలి. ఇద్దరు పని చేస్తే ఒకళ్ళ శాలరీ మిగులుతుంది, ఒకళ్ళ శాలరీ సరిపోతుంది.
ఓకే.
అదే ఒకళ్ళే పని చేస్తే ఆ ఒక్కళ్ళ శాలరీ అంతకంతకే సరిపోతుంది. అంటే మీకు ఇంక సేవింగ్స్ అనేది ఉండవు.
ఓకే.
సో ఇప్పుడు డిపెండెన్స్ చాలామంది, లక్షల మంది ఉన్నారు అక్కడ డిపెండెన్స్. సో ఆ డిపెండెన్స్ ఇంక ఇల్లు దాటి బయటకు రావడానికి అవకాశం లేదు ప్రజెంట్, రేపు రాబోయే ట్రంప్ హయాంలో.
ఓకే.
ఇంకోటి భయంకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్, సహజంగా ఇండియన్స్ బంగారపు ప్రియులు.
అవును.
మన మహిళలు అంటేనే బంగారం ఏదైనా అమౌంట్ ఉంటే ఇమీడియట్గా బంగారం కొనేస్తారు ఏదో ఒకటి. america లో బంగారం పెట్టుకొని తిరుగుతుంటే ఇండియన్ మహిళల దగ్గర బంగారం ఉంటుందని చెప్పేసి వాళ్ళని వెంటబడి వేటాడి బంగారు షాపుల్లో కానీ లేదంటే వీళ్ళ మహిళలు వేసుకునే ఆభరణాలు కానీ లాగేసుకుంటున్నటువంటి దొంగతనం కేసులు ఈ ఫలితాలు వచ్చిన తర్వాత పెరిగినాయి అనేది లేటెస్ట్ న్యూస్,
ఓకే.
ప్రత్యేకించి ఇండియన్స్ మీద. ఎందుకంటే మన ఇండియన్స్ తప్ప నీకు గోల్డ్ ఎవరు అంత సేవ్ చేసుకుని మెడల్లో వేసుకొని సింగారించుకోరు
అవును.
అక్కడికి వలస వెళ్ళినటువంటి వాళ్ళు. సో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఈ 2 వారాల్లో క్రైమ్ కూడా అదే పెరిగింది అనేది ఒక రిపోర్టు. సరే, ఎనీహో పాలసీలకు సంబంధించి మరి Joe Biden కానీ లేదా కమలా హ్యారిస్ కానీ ఎలా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తారు? ట్రంప్ వస్తాడు, అగ్రెసివ్గా వెళ్తారు, ఆయన ఇమిగ్రేషన్ పాలసీలు చాలా కఠినతరం చేస్తాడు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పంపించేస్తాడు, ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు మేము ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి మేము కొన్ని వెసులుబాట్లు కల్పిస్తాము, తర్వాత వలస వచ్చినటువంటి వాళ్ళకి మేము లిబరల్గా ఉంటామని చెప్పి వీళ్ళు హామీ ఇచ్చారు కదా, ప్రతిపక్షంలో ఉన్నారు కదా. మరి ప్రతిపక్షంలో అయితే పోరాడాలిగా వీళ్ళ కోసం.
అవును.
ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల్లో కానీ లేదా భారతదేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది కదా ప్రధాన ప్రతిపక్షంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద.
అవును.
అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అదే జరుగుతుంది. ఏదైనా ప్రతిపక్షం అయితే పోరాడుతుంది కదా ప్రజా సమస్యల మీద, ప్రజల కోసం పోరాడేటువంటి పార్టీలు. అక్కడ కూడా డెమోక్రటిక్ పార్టీ ఇప్పుడు ప్రజల కోసం పోరాడాలి.
అవును.
వాళ్ళు ఏదైతే చెప్పారో పాలసీలో, ఆ పాలసీని కాపాడుకునేదానికి, ఆ పాలసీని ఉంచేదానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసే క్రమంలో ప్రతిపక్షం అక్కడ బలహీనంగా ఉంది ఉభయ సభల్లో. ఇప్పుడు మనకు భారతదేశంలో కనుక రాజ్యసభ, లోక్సభలో రెండింటిలో కూడా బీజేపీ ఉంది, ఎన్డీఏ ఉంది. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ బిల్స్ని ఆపలేదు. అక్కడ కూడా రేపు రాబోయే రోజుల్లో ట్రంప్ చేసేటువంటి ఈ బిల్స్ ఏదైతే ఉన్నాయో చట్టాలు, వాటిని ఆపేటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
కానీ ఆపడానికి మార్గం ఏంటి అనేది ఆలోచించారు.
ఏంటి సార్ ఆ మార్గం?
ఆపడానికి ఒకే ఒక ఆప్షన్ ఏంది డెమోక్రసీలో? జ్యుడిషియరీ.
ఓకే.
మన దేశంలో కూడా అంతే కదా, జ్యుడిషియరీ కదా.
అవును.
సో జ్యుడిషియరీ కోసం జ్యుడిషియరీని పగడ్బందీగా చేసుకొని ఈ ట్రంప్ దూకుడిని ఆపాలి,
ట్రంప్ దూకుడికి కళ్ళెవేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
డెమోక్రటిక్ కళ్ళు వేయాలి అనేటువంటి ఆలోచనతో ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు సహజంగా మన దేశంలో కూడా అవునన్నా కాదన్నా జ్యుడిషియరీ ఎలా ఉందో మనకు తెలుసు. ఇప్పుడు జ్యుడిషియరీలో అంటే జడ్జెస్ అపాయింట్మెంట్స్ ఇవన్నీ ఇక్కడ సిస్టమ్ వేరు, అక్కడ సిస్టమ్ వేరు అనుకోండి. అక్కడ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ Joe Biden తర్వాత కమలా హ్యారిస్ గవర్నమెంట్ దాదాపుగా 296 మంది, రఫ్గా ఫిగర్ 296 మంది న్యాయాధికారుల్ని ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నియమించబోతుంది. నియమించడానికి ఫైల్ రెడీ చేసింది. అంటే జనవరి 20 తారీఖు లోపల మీకు america లో ఉండేటువంటి సుప్రీంకోర్టు దగ్గర నుంచి జిల్లా సెషన్స్ కోర్టు దాకా, జిల్లా కోర్టుల దాకా మొత్తం డెమోక్రటిక్ పార్టీస్ సంబంధించినటువంటి వాళ్ళు సింపథైజర్స్నే నియమించబోతున్నారు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు పిటిషన్లు వేయబోతున్నారు. ఇప్పుడు ఎవరు ట్రంప్ పాలసీలకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిటిషన్లు వేయబోతున్నారు కోర్టుకి. రేపు ఈ 296 మందో లేదా 300 మందో డెమోక్రటిక్ పార్టీస్ అపాయింట్ చేసినటువంటి వాళ్ళు కోర్టుల్లో ఉంటే ఈయన బిల్స్ ఎక్కడ పాస్ అవుతాయి?
ఎగ్జాక్ట్లీ.
బిల్స్ను ఓవర్కమ్ చేయలేరు కదా అక్కడ జ్యుడిషియరీ.
డొనాల్డ్ ట్రంప్కి వాళ్ళు పక్కలో బల్లెంలాగా మారే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా ఇప్పుడు అదే ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ అంత పెద్ద ఎత్తున అది ఖాళీలు అవుతున్నాయి, వీళ్ళ టైంలోనే ఖాళీ అయినాయి, వీళ్ళు నియమించుకుంటున్నారు. సో వీళ్ళు మొత్తం america మొత్తం వీళ్ళకి సంబంధించిన సింపథైజర్స్ జ్యుడిషియరీలో ఉన్నప్పుడు, న్యాయాధికారులుగానో లేదంటే ఇంకొక హోదాలో ఉన్నప్పుడు నీకు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడలాగా భారతదేశంలో కన్నా కూడా ఇంకా స్ట్రాంగ్ అక్కడ.
ఓకే.
సో జ్యుడిషియరీని కాదని ఒక అడుగు కూడా ముందుకెళ్ళాడు ట్రంప్. కాబట్టి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి కానీ లేదంటే ఇమ్మిగ్రేషన్ పాలసీస్ కానీ ఈయన ఏదైతే అనుకున్నాడో అది చేయడానికి
ఆ సంచలనమైన నిర్ణయాలు.
కౌంటర్ ఆల్రెడీ పెట్టేశారు.
ఓకే.
నాకు తెలిసినంతవరకు నిన్ననే ఆఫ్ the appointments okay చేసినట్టున్నారు, బిల్ ఫైల్ కూడా. అంటే
అంటే ఈయన ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆమోదం పొందే అవకాశం అయితే ఉండదు రాను రోజు.
అంటే అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటే ఆమోదం పొందకుండా కోర్టులో పిటిషన్లు వేసి ఆపుకునే అవకాశం ఉంది.
ఓకే.
ఆయన ఇచ్చేది 4 ఇయర్సే కదా, 5 ఇయర్స్ కదా, 4 ఇయర్స్ ఆయన మళ్ళీ అధికారంలో ఉండేది. ఈ 4 ఇయర్స్ లోపు ఈయన ఏదో అగ్రెసివ్ నిర్ణయం తీసుకుంటాడు, దాని మీద కోర్టులకి వేశారనుకోండి, అది అండర్ కోర్టులో స్టే ఇస్తారు.
Okay.
Stay మీద ఉన్నప్పుడు ఆయన ఇంప్లిమెంట్ చేయలేరుగా.
ఎగ్జాక్ట్లీ.
సో కాబట్టి వీళ్ళు ఎంచుకున్నది ఏంటంటే వీళ్ళకి అవకాశం ఉంది కాబట్టి జనవరి 20 లోపల ఇంకా 2 నెలలు ఉంది. ఈ 2 నెలల్లో మొత్తం కోర్టులు అన్నింటిలో డెమోక్రటిక్ పార్టీ అంటే Joe Biden అలాగే కమలా హ్యారిస్కి అనుకూలంగా ఉన్నటువంటి ఈ జ్యుడిషియరీ నియామకాలని పెద్ద ఎత్తున చేపట్టబోతున్నారు.
ఓకే.
కాబట్టి ట్రంప్ అనుకున్నవి అంత ఈజీగా జరిగేటువంటి అవకాశం లేకుండా వీళ్ళు ముందస్తుగా ముందరకాళ్ళకి బంధం వేస్తున్నారు.
ఓకే.
ఇది కొంచెం ఇండియన్స్ కానీ లేదా ఏది వలసవాదులకు కానీ వీళ్ళందరికీ కొంత ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది ఈ నిర్ణయం.
Okay sir, thank you sir.
Thank you.